హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ నాడు వీడియో చేస్తున్నాను. మేము ఆల్రెడీ ఢిల్లీ నుంచి బయలుదేరాము. ఇది గుర్గావ్ రూట్ అండి, ముంబై ఎక్స్ప్రెస్ హైవే కొత్త రూట్ అండి. ఈ రూట్లో వీడియో తీస్తున్నాను. మేము వచ్చేసి vehicle Maruti Suzuki Ertiga V D I hybrid engine అండి. రెండు వేల పదిహేను model, November month manufacture, November month registration అండి. వెహికల్ వచ్చేసి టోటల్ జెన్యున్ ఉంది, హైబ్రిడ్ ఇంజన్ అండి. లక్ష పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, one year, two air bags ఉంటాయి, స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. మీకు టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. నాన్ యాక్సిడెంటల్, టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మేము ఎందుకంటే ఒక యాభై కిలోమీటర్ల దూరం వచ్చి వీడియో తీస్తున్నాను, చాలా కండిషన్లో ఉంది. టోటల్ సర్వీసింగ్ చేసుకొని తీసుకొని వస్తున్నాము. మెకానిక్ చూసుకున్నామండి, టోటల్ సర్వీసింగ్ చేసుకున్నామండి. మీకు సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ ఎక్కడ కూడా ఎలాంటి లేవండి. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం part to part. Total genuine ఉంది వెహికల్ అయితే. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవారు వైట్ కలర్ కావాలని చాలా మంది కాల్ చేస్తున్నారు కాబట్టి వీడియో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ బయలుదేరే ముందే మీకు టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. మీకు చూసుకోవచ్చు. సైడ్ మిర్రర్స్ వచ్చి ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. ఇది ఈ side mirror adjustment, power power windows అవి. టోటల్ మీకు సస్పెన్సర్ కానీ స్టీరింగ్ సౌండ్స్ కానీ ఎక్కడ కూడా ఎలాంటిది లేదండి. టోటల్ ఎక్సలెంట్ ఉంది వెహికల్ వచ్చేసి. మీకు చూసుకోవచ్చు, రివర్స్ కెమెరా కూడా ఉంది. రీడింగ్ చూపిస్తాను. లక్ష పదహారు వేల కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్ అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, two air bags, screen, Lord Shiva, rope lining మాత్రం చాలా బాగుంది. మీకు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు వెహికల్ అయితే. కరీంనగర్ దగ్గరకు వచ్చినా మీరు షోరూంలో కూడా తీసుకుపోయి చెక్ చేసుకోవచ్చు అండి. టోటల్ జెన్యూనే ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్. డోర్ సౌండ్స్ కూడా చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుందండి వెహికల్ వచ్చేసి. అవుట్లుక్ చూసుకోండి మీరు. రివర్స్ కెమెరా, మీకు బ్యాక్ బంపర్ కూడా ఉంది. మీకు ఇది ఎవరిదో కూడా చూసుకోవచ్చు. Additional district session judge Delhi.
మీకు కరీంనగర్ వచ్చిన తర్వాత మీకు ఇంటీరియర్ టోటల్ క్లీన్ చేపించి మళ్ళీ వీడియో పెడతాను. ఎందుకంటే ఇంటిమేషన్ పర్పస్గా ఈ వీడియో తీస్తున్నాను. ఈ వెహికల్ వస్తుంది, ఫలానా వెహికల్ వస్తుందని మీకు తెలియాలి కదా, దానికోసమని వెహికల్ వీడియో తీస్తాను తీస్తున్నాను. వెహికల్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ప్రజెంట్ అయితే జీరో రిపేర్ అండి. మేము ఒక పదిహేను వందల కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఏమన్నా మీకు రిపేర్స్ ఉంటే కూడా చెప్పేస్తాను. చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్ క్వాలిటీ తోటి వెహికల్ అయితే ఉన్నది. మీకు స్టిక్కరింగ్ కూడా అంతా అంటే వెలిసిపోయింది ఇది. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా, వైట్ కలర్ వెహికల్ అండి, Ertiga Vdi రెండు వేల పదిహేను మోడలు, అంటే ఇయర్ ఎండింగ్ అండి. మీకు వ్యాలిడిటీ కూడా మంచిగా కలిసి వస్తుంది. వెహికల్ వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Vehicle non accidental first of all. మీకు వెహికల్ వైట్ కలర్ వెహికల్, మంచి ఆఫీసర్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. హైబ్రిడ్ ఇంజన్, లక్ష పదహారు వేల కిలోమీటర్లు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఇంజన్ చూస్తే, కండిషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. సౌండ్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. వెహికల్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి కరీంనగర్ అంటే ఎన్ఓసి తోటి అయితే ఒక రేట్ ఉంటుందండి, విత్ రిజిస్ట్రేషన్ తోటి అయితే ఒక రేట్ ఉంటుంది. విత్ తెలంగాణ ఎన్ఓసి ఎక్కడికైనా మేము ఎన్ఓసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఐదు లక్షల యాభై వేలు అండి విత్ ఎన్ఓసి. తెలంగాణ ఏ స్టేట్కైనా ఎన్ఓసి ఇచ్చేస్తాము. విత్ రిజిస్ట్రేషన్ అయితే ఆరు లక్షల యాభై వేలు అండి. మీకు విత్ రిజిస్ట్రేషన్లో మీకు ఎక్కడికంటే అక్కడికి, అంటే ఓన్లీ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాము. ఆరు లక్షల యాభై వేలు. మీరు లోన్ కూడా వెళ్ళొచ్చు, మేము రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం, మీరు లోన్ పెట్టుకోవచ్చు అండి. దీంట్లో తెలంగాణ వాళ్ళకే పాసిబుల్ అవుతుంది ఓన్లీ లోన్ అయితే. అదర్ స్టేట్ వాళ్ళకైతే ఓన్లీ ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాము మేము. ఐదు లక్షల యాభై వేలు అండి. కరీంనగర్లో వచ్చిన తర్వాత మేము మళ్ళీ వీడియో చేస్తాను. ఈ టైంలో ఎవరన్నా చూసి మాకు అంటే ఫోన్ డ్రైవింగ్లో ఉంటాం కాబట్టి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు పిక్స్ కానీ డీటెయిల్స్ టోటల్ పెడతాం మేము ఆగిన తర్వాత ఎక్కడన్నా. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రెండు వేల పదిహేను మోడల్ అండి, వైట్ కలర్ వెహికల్. మీకు హైబ్రిడ్ ఇంజన్, లక్ష పదహారు వేలు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, screen, reverse camera total excellent ఉంది వెహికల్ అయితే. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి. మీకు లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.